హలో, నేను మీ Meenakshi. Welcome to my channel Tarak Talkies. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలోనే Meeshoలో తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ సూపర్ మార్కెట్ బ్యాగ్ అన్నది తీసుకున్నాను. క్వాలిటీ వచ్చేసి మనకి పాలిస్టర్ వస్తుంది. నేను ఇందులోనే టూ తీసుకున్నాను. ఒకటి వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండ్ ఇంకొక డీలర్ దగ్గర వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. మనం ఏదైనా హెవీ మెటీరియల్ పెడితే ఇది ఖచ్చితంగా చిరిగిపోతుంది అనిపిస్తుంది. తక్కువ ప్రైస్కి వస్తుందని చెప్పి ఎవరైనా తీసుకుందామా అనుకున్నా వద్దనే చెప్తాను, ఎందుకంటే ఇది అంత వర్త్ కాదు ఆ ప్రైస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ట్రావెల్ బ్యాగ్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని చెప్పి. అండ్ ఈ బ్యాగ్ వీల్స్ కూడా వచ్చాయి. మెయిన్ వీల్స్ వచ్చాయని చెప్పి నేను తీసుకున్నాను.
మనం
ట్రావెల్ చేసేటప్పుడు వీల్స్ ఉండడం వల్ల చాలా బాగుంటుంది. నేను తీసుకున్న పిక్చర్ పక్కన యాడ్ చేస్తాను. అక్కడ ఫ్రంట్ జిప్లా ఇచ్చారు, బట్ నాకు వచ్చిన బ్యాగ్లోని జిప్ అయితే రాలేదు. అయినా సరే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. స్టోరేజ్ కూడా చాలా బాగుంది. మనం ఏం పెట్టుకోవాలనుకున్నా అన్ని లోపలే పెట్టుకోవాలి. సో మనకి కొంచెం ఫ్రంట్ జిప్ వచ్చి ఉంటే ఇంకా బాగుండు, బట్ ఆ ప్రైస్కి ఇది తీసుకున్న ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ, బట్ నాకు వన్ ఎయిటీకే వచ్చింది.
నేను
నేను ఈ ప్రొడక్ట్ రిటర్న్ ఇవ్వకపోవడం వల్ల నాకు సిక్స్టీ కాయిన్స్ అన్నవి యాడ్ అయ్యాయి ఈ ప్రొడక్ట్ మీద. సో అవి నేను మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కాబట్టి నాకు వన్ ఎయిటీ రూపీస్కే వచ్చింది ఈ ప్రొడక్ట్. వీల్స్ క్వాలిటీ కానీ బ్యాగ్ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఎక్కువ మంది తీసుకున్నారు. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. దీని కోడ్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కిచెన్ కాంబో మ్యాట్స్ అనేవి తీసుకున్నాను. ఒకటి వచ్చేసి లార్జ్ సైజ్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి మినీ సైజ్ డోర్ మ్యాట్ అన్నది వస్తుంది. క్వాలిటీ అయితే బాగుంది. నేను తీసుకున్న ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్.
కిచెన్
కిచెన్లోకి లాంగ్ మ్యాట్సే బాగుంటాయని చెప్పి ఎప్పటి నుంచో బయట చూస్తున్నాను, బట్ నాకు ఎక్కడ దొరకలేదు. స్టార్టింగ్లో డీమార్ట్లో ఉండేవి, ఇప్పుడు అక్కడ కూడా లేవు. సో Meeshoలోనే ప్రైస్ బాగానే అనిపించి నేను ఇక్కడ Meeshoలోనే తీసుకున్నాను. ఇది కూడా నేను ఇంకా యూజ్ చేయలేదు, బట్ వాష్ చేశాక ఎలా ఉంటుంది అన్నది నేను నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. దీని కోడ్ కావాలి అనుకుంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి లాస్ట్ ప్రొడక్ట్ బెడ్షీట్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి అక్కడ కాటన్ అని మెన్షన్ చేశారు, బట్ బట్ కొంచెం సిల్క్ మిక్స్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి six by six bedsheet. నేను తీసుకున్న ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్. మనకి ఇందులోనే కాయిన్స్ కూడా యాడ్ అవుతాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి టూ పిల్లో కవర్స్ అనేవి కూడా వస్తాయి. ఈ బెడ్షీట్ ఉంచుకుందామనే తీసుకున్నాను, బట్ కానీ రిటర్న్ పెట్టేశాను. క్వాలిటీ కానీ బెడ్షీట్ మీద వచ్చిన డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఆ ప్రైస్కి ఇది వర్త్ కూడా.
బెడ్షీట్
షీట్ అనేది కరెక్ట్గా సిక్స్ బై సిక్స్ వచ్చింది, బట్ పిల్లో కవర్సే కొంచెం చిన్నగా వచ్చాయి. నేను యూజ్ చేస్తున్న పిల్లో కవర్స్కి ఇక్కడ పెట్టి కూడా చూపిస్తున్నాను. ఇంకొక ఇంచ్ ఉంటే బాగుండని అనిపించింది.
ఆ
ప్రైస్కి ఈ ప్రొడక్ట్ వర్త్. బెడ్షీట్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. పిల్లో కవర్స్ ఒక్క చిన్న ఇంచు ఉంటే బాగుండని అనిపించింది నాకైతే. నేను డిస్క్రిప్షన్లోనే అన్ని లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel.
Thanks.
Thanks for watching. Bye. See you next video.